హాయ్ అండి, ఈరోజు రెసిపీ పులిహోర. గుడిలో పెట్టే పులిహోర ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికి ఏమేం కావాలో చూద్దాము. పులిహోర పౌడరు, పల్లీలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిలు, కరివేపాకు, కొత్తిమీర, పోపు గింజలు, రెండు ఎండుమిర్చి, మిర్చి పౌడర్, పసుపు, చింతపండు, ఉప్పు సరిపడా. తర్వాత ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో పోపుకి సరిపడా ఆయిల్ వేసుకొని కొన్ని పోపు గింజలు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత పల్లీలు వేసుకొని వీటిని కూడా కొంచెంగా వేయించుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత పులిహోర పౌడర్ వేసుకోవాలి. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు చేసుకొని ఇందులో వేసుకొని దీన్ని రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా ఉడికించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ కారము, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత గుజ్జులాగా అయ్యింది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపి అంతే అండి. ఈ విధంగా కలుపుకుంటే పులిహోర మసాలా అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసి ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. మనకి ఈ మసాలాకి ఎంతైతే పడుతుందో టేస్ట్కి తగ్గట్టు రైస్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో పైన కూడా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇట్లా వేసి బాగా అంతా కలిసేలాగా నీట్గా కలుపుకోవాలి. నేనైతే వేడి అన్నం వేసాను. మీరైతే నైట్ మిగిలిన అన్నంనైనా వేస్ట్ చేయకుండా ఈ విధంగా కలుపుకొని టిఫిన్ లాగా తినచ్చు. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాను. తర్వాత అంతే అండి. దీన్ని సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే గుడిలో ప్రసాదం కంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
సూపర్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.